ఫ్లైట్ ల్యాండ్ అయ్యేటప్పుడు రెక్క అలా ఓపెన్ అవుతుంది చూడండి. చూడండి, అదిగో ఆ విధంగాను. అలా అవుతేనే I think రెండు వైపులా అవుతుందండి. రెండు సైడ్లు విమానంకి రెండు వైపులా ఉంటుంది కదా రెక్క, రెండు వైపులా అవుతుంది. నాకు ఒక సైడే కనిపిస్తుంది, నేను ఇటువైపు కూర్చున్నాను కదా చూడండి. యా, అలా ఉన్నప్పుడే ప్రెషర్ అనేది అటు నుంచి ఇటు వచ్చి ల్యాండింగ్ ఈజీ అవుతుందేమో అని నేను అనుకుంటున్నాను. రెక్క ఓపెన్ అయినప్పుడు ప్రెషర్ బయటకు వెళ్ళిపోతుంది కదండి, ఆ విధంగా. అండ్ సూర్యభగవానుడు చూడండి దగదగా మండిపోతున్నాడు అసలు. పైనుంచి చూడండి ల్యాండింగ్ టైంలోని ఎంత చిన్న చిన్నగా కనిపిస్తున్నాయో ఇల్లు. <laughs> బోస్టన్ సిటీ అండి ఇదంతాను. ఇది ఒక సైడేనండి ఇదంతాను. అటు సైడు నాకు విండో సీట్ వచ్చింది కాబట్టి తీయగలిగాను ఇవన్నీను, <laughs> వీడియో చేయగలిగాను.